ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, భక్తులు శిష్యులు పొందిన అనుభవాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అది 1991వ సంవత్సరం జూన్ నెల. రాజమండ్రికి సమీపంలోని పెద్దాపురం ఆశ్రమంలో ఉన్న శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి శిష్యుడైన సదానంద స్వామి గారి ఆరోగ్యం క్షీణించిందనే విషయం తెలుసుకున్న సుబ్రహ్మణ్యం గారు అక్కడకు వెళ్ళారు. అక్కడ సదానంద స్వామి గారితో తనకు ఎలాంటి పరిచయం లేనప్పటికీ సదానంద స్వామి గారిని వెంటనే ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు, సేవలందించేందుకు తన ఇంటికి తీసుకువచ్చారు. వచ్చేటప్పుడు సదానంద స్వామి గారు తనతో పాటు తన వద్ద నిత్యం పూజింపబడుతున్న గురు పాదుకలను కూడా తీసుకువచ్చారు. అలా ఈశ్వరేచ్ఛ అన్నట్లుగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి పాదుకలు సుబ్రహ్మణ్యం గారింటికి చేరాయి. అనారోగ్యంతో ఉన్న సదానంద స్వామి గారు గురుపాదుకాభిషేక పూజలను సుబ్రహ్మణ్యం గారికి ప్రసాదించారు. ఇలా పూర్వజన్మ సుకృతం వలన తనను సమూలంగా తీర్చిదిద్దిన ఆ పరమాత్మ యొక్క పాదుకలకు అప్పటి నుండి అర్చనాభిషేక పూజలు చేసుకునే అదృష్టం కలిగింది సుబ్రహ్మణ్యం గారికి. పైగా దీంతో శ్రీ సూక్తం, పురుష సూక్తం, రుద్రాభిషేకం వంటి మరికొన్ని ఇతర మంత్రాలు కూడా నేర్చుకునేందుకు సుబ్రహ్మణ్యం గారికి చక్కటి అవకాశం లభించింది. నిరంతరంగా చేసే ఈ అభిషేకార్చన ప్రభావంతో నిదానంగా సుబ్రహ్మణ్యం గారిలో తాను పూజిస్తున్నది కేవలం ముప్పావు అడుగుల ఒక చెక్క ముక్క కాదని, ప్రత్యక్షంగా పరమాత్మ స్వరూపులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ప్రతిరూపమేనని ఒక ప్రబలమైన భావం ఏర్పడింది. అతను ఆ పాదుకులను ఒక ఆత్మీయుని వలె భావిస్తూ తనకు సంబంధించిన అన్ని రకాల విషయాల గురించి వాటితో మాట్లాడుతూ ఆడుతూ వచ్చారు. ఆ అచంచల ఆత్మీయతా భావం సుబ్రహ్మణ్యం గారికి ఎన్నో అనుభూతులను కలుగజేసింది. 1997వ సంవత్సరం డిసెంబర్ 29వ తేదీ నాటి మధ్యాహ్న సమయంలో మోటారు సైకిల్ మీద వెళుతూ ఉన్న సుబ్రహ్మణ్యం గారి తమ్ముడు వెంకట శివరామకృష్ణను ఒక టాటా సుమో ఢీకొట్టింది. ఆ ప్రమాదంతో మోటారు సైకిల్ ముక్కలవటమే కాకుండా పాపం కృష్ణను గుర్తించలేని విధంగా అతడి ముఖంపై దెబ్బలు తగిలాయి. పైగా కాలికి కూడా బాగా దెబ్బ తగిలింది. వెంటనే అతన్ని రాజమండ్రిలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించారు. అయితే మందులకు శరీరం సహకరించనందువలన డాక్టర్లు అతనికి సరి అయిన చికిత్సలు చేయలేకపోయారు. ప్రాణహాని కలుగుతుందని భయపడిన అతని బంధువులు, మిత్రులు అతను ఆ రాత్రి బ్రతికి ఉన్నట్లయితే మరునాటి ఉదయం నుండి అవసరమైన సేవలు చేస్తామని అంటూ వెళ్ళిపోయారు. నిజం చెప్పాలంటే షుగర్ వ్యాధి కూడా ఉన్న అతను ఇంకా జీవించడు అని ఆ డాక్టర్లు అనుకున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఎవరూ ఏమీ చేయలేక అతని ప్రాణం కోసం ఎవరిష్ట దైవాన్ని వాళ్ళు వేడుకుంటూ ఉన్నారు. ఆ రాత్రంతా తమ్ముని వద్ద గడిపిన సుబ్రహ్మణ్యం గారికి ఎందుకో అందరిలా తన సోదరునికి ప్రాణహాని కలుగుతుందని ఏమాత్రం అతని మనస్సు శంకించలేదు. మరుసటి రోజు ఉదయమే అతను తనకు అత్యంత ప్రీతికరమైన పాదుకలతో ఈ విషయాలన్నింటినీ తెలుపుటకు వెళ్ళగా అక్కడ కనపడిన దృశ్యానికి ఆశ్చర్యపోయారు సుబ్రహ్మణ్యం గారు. ఎన్నడూ లేని విధంగా ఆ పాదుకల నుండి అతి దివ్యమైన ఒక కాంతి వెలువడింది. ఆశ్చర్యంతో అతను ఆ విషయాన్ని సదానంద స్వామి గారికి తెలుపగా వారు అన్నారు, ఇంకేంటి, నీకు స్వామివారి అనుగ్రహం వచ్చింది కదా, ఇంకా భయపడేదేమీ లేదు, నీ తమ్ముని ప్రాణం సురక్షితం అని స్పష్టం చేశారు. ఆ రోజు డాక్టర్లు వచ్చి అప్పటికీ బ్రతికి ఉన్న కృష్ణను చూసి ఆశ్చర్యపోయి వెంటనే చికిత్సలు ప్రారంభించారు. మొత్తానికి చెప్పాలంటే మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అపార కరుణా కటాక్షం వలన కృష్ణకి ఎలాంటి అంగవైకల్యాలు కానీ వికృతమైన రూపం కానీ కలగకుండా మళ్ళీ పునర్జన్మతో బ్రతికి బయటపడ్డాడు. సుబ్రహ్మణ్యం గారు చేస్తున్న పాదపూజలు అందుకున్నట్లు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు తమ దర్శనానికి అతను వచ్చినప్పుడల్లా అనేవారు, పాదుకులు ఎక్కడున్నాయి అని. స్వామీజీ వారి పాదుకల మహిమ గురించి విన్నారు కదా. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీరు పొందాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి, ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.